Hi అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా టెంపుల్ స్టైల్లో దద్దోజనం చేసుకుందామండి. ఈ ఎండలకి కాస్త చల్లగా హాయిగా ఉంటుంది. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఇక్కడైతే నేను 2 కప్పులు రైస్ తీసుకున్నానండి. ఇది వేడి మీద ఉన్నప్పుడే మంచిగా ఇట్లా మ్యాష్ చేసేసుకోవాలి. సో కాస్త మెత్తగా అయిపోతుంది. సో నేను ఆల్రెడీ ఇది మ్యాష్ చేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం పెరుగు యాడ్ చేసుకోవాలండి. నేనైతే 2 కప్పుల రైస్ కాబట్టి సుమారుగా 3 కప్స్ వరకు పెరుగు యాడ్ చేస్తున్నానండి. సో ఈ టిప్స్తో మీరు చేస్తే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు కూడా ఎక్కువ ఏమీ ఎక్కదు. సో వీటిని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరైతే మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ కలపండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ వేడి చేసి చల్లార్చిన పాలు యాడ్ చేస్తున్నానండి. ఇది ఒక 1 కప్ వరకు యాడ్ చేసుకోవాలి. మనకి పాలు యాడ్ చేస్తే ఏంటంటే పెరుగు, ఈ పెరుగన్నం ఇంకాస్త ఎక్కువసేపు కూడా చాలా మంచిగా ఉంటుంది. పులుపు అనేది ఎక్కదు. సో మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా ఇలా జారుడుగా ఉండాలి ఎప్పుడైనా. ఇప్పుడు దీన్ని మనం మంచిగా పోపు చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుందామండి. మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ నెయ్యితో ఏంటంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది. సూపర్ టెంపుల్ స్టైల్ దద్దోజనం అవుతుందండి మనకి ఇవన్నీ యాడ్ చేస్తూ ఉంటే. సో ఇప్పుడు నెయ్యి కాస్త వేడైంది. ఇప్పుడు ఇందులోకి నేను సిమ్లో పెట్టేసుకోండి స్టవ్ ఎప్పుడైనా. ఒక 1 టీ స్పూన్ ఆవాలు యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 టీ స్పూన్ శనగపప్పు. మీరు వద్దు అనుకుంటే శనగపప్పు స్కిప్ కూడా చేసేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. సో ఇవి కాస్త ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 1 టీ స్పూన్ అలా మిరియాలు, అలాగే ఒక 2 ఎండుమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి నేను ముందుగానే కొంచెం తరిగి పెట్టుకున్న అల్లం, ఫ్రెష్ అల్లం తీసుకుంటున్నానండి, బాగుంటుంది. అలాగే కొద్దిగా ఒక 2 రెమ్మల కరివేపాకు తీసుకొని ఇలా పోపు చేసేసుకోవడమే. అంతే అండి, మనకి పోపు అనేది మంచిగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆల్రెడీ పెట్టుకున్నాం కదా రైస్, రైస్లో యాడ్ చేసుకోవడమే. స్టవ్ బంద్ చేసేసానండి నేను. ఇందులోకి నేను యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా మంచిగా కలిపేసుకుంటే అంతే అండి, చాలా సూపర్గా ఉండే దద్దోజనం రెడీ అయిపోతుంది.
ఇక్కడ లాస్ట్లో కొంచెం కొత్తిమీర తోటి వేసేసుకొని కలిపేసుకోవడమే. చూస్తున్నారు కదా, నాకైతే మంచి స్మెల్ వస్తుంది. సో ఇది ఇంకా కాస్త అవుతూ ఉంటే గట్టి పడుతూ ఉంటుందండి. ఇప్పుడైతే ఈ టెక్స్చర్లో ఉంది. మీరు ఇంకా లూజ్గా కావాలి అనుకుంటే మీరు ఇంకా పెరుగు యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you for watching. Have a nice day.